సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఈజీగా చేయగలిగే tasty snack, simple and easy, తొందరగా అయిపోయే రెసిపీ అనమాట ఈ ఫ్రెంచ్ టోస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది sandwich, bread toast, French toast అంటారు. హాయ్ అండి, welcome back to our channel Indu Chandu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రెంచ్ టోస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో గరం మసాలా కొంచెం తీసుకున్నానండి. మనం ఎగ్స్ తీసుకునే దాన్ని బట్టి, మన క్వాంటిటీ తీసుకునే ఎగ్స్ని బట్టి మనము ఇవి యాడ్ చేసుకోవాలన్నమాట ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ గరం మసాలా తీసుకున్నాను. తర్వాత క్యారెట్, కొత్తిమీర, కొంచెం ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. పిల్లలకి కదా ఎక్కువ స్పైసీ ఉండకూడదని, లైట్గా ఉండాలని కొంచెం కొంచెమే తీసుకున్నా గరం మసాలా, పచ్చిమిర్చి అనమాట. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. స్టీర్ చేసేసుకోవాలి అంతాను, బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేయాలంతా. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. ఎగ్స్ వేసుకుంటున్నాను ఇక్కడ. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఆ త్రీ ఎగ్స్ బాగా మరీ నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎగ్స్ అంతా నీట్గా మిక్స్ చేసుకొని అంత బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. నేను ఫోర్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. త్రీ ఎగ్స్కి ఫోర్ బ్రెడ్ స్లైసెస్ సరిపోతాయి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేను నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఎగ్ మిశ్రమం చేసుకున్నాం కదా, ఆ మిశ్రమంలో ఒక బ్రెడ్ స్లైస్ డిప్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు బ్రెడ్ స్లైస్ టర్న్ చేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ బ్రెడ్స్ డిప్ చేసి టోస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్స్ స్లైసెస్ని ఇలాగే తినొచ్చు, లేదు శాండ్విచ్ టైప్లో కావాలంటే ఒక ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని దీ దానిపైన క్యారెట్, కొత్తిమీర గార్నిష్ చేసుకొని దానిపైన మరొక బ్రెడ్ స్లైస్ పెట్టి ఇలా శాండ్విచ్ టైప్లో అయినా తినొచ్చు. ఎగ్ మిశ్రమంలో బ్రెడ్ స్లైసెస్ థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువ ఉంచకండి, బ్రెడ్ అంత ముక్కలైపోతుంది. తొందరగా తీసేయాలన్నమాట బ్రెడ్ని. ఫ్రెంచ్ టోస్ట్ని రకరకాలుగా చేస్తారు, ప్రాంతాన్ని మనుషుల్ని బట్టి రకరకాలుగా చేసుకుంటుంటారు. ఈ ఫ్రెంచ్ టోస్ట్ చాలా తొందరగా ఈజీగా తయారైపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.